గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి TET సిలబస్కు అనుగుణంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఆ TET సిలబస్లో, అంటే ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి ఏదైతే సీక్వెన్స్ ఉందో ఆ సీక్వెన్స్కి అనుగుణంగా మనం టాపిక్స్ని నేర్చుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా మొదట మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొదటిదైన నౌన్ గురించి నేర్చుకున్నాము. ఈ టాపిక్లో ప్రొనౌన్ గురించి నేర్చుకోబోతున్నాం. సో క్లాస్ను స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. గుర్తుపెట్టుకోండి, మొదట క్లాస్ ఉంటుంది, అంటే టాపిక్ నేర్చుకుంటాం. తర్వాత ఈ మెటీరియల్ను అందించడం జరుగుతుంది. దాని తర్వాత ఏ టాపిక్ అయితే నేర్చుకుంటామో ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ పేపర్ను ప్రాక్టీస్ చేయడం. సో ఈ విధంగా ఇన్ని రకాలుగా నా ఛానల్లో మీకు లాభం జరుగుతుంది. ఒకటి క్లాసు నేర్చుకుంటారు, నెక్స్ట్ ఆ క్లాసుకు సంబంధించిన మెటీరియల్ అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ నేర్చుకున్న టాపిక్ మీద యూట్యూబ్ లైవ్లో మీరు మళ్ళీ ప్రాక్టీస్ పేపర్స్ను కూడా, ఆ ప్రాక్టీస్ టెస్ట్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి టాపిక్ వచ్చేసి ప్రొనౌన్, రైట్? ప్రొనౌన్ అనేటువంటి టాపిక్ను నేర్చుకోబోతున్నాం. ప్రొనౌన్ అంటే నౌనుకు బదులుగా వాడేటువంటి పదాలను ప్రొనౌన్ అంటాం. తెలుగులో అయితే సర్వనామం అంటాం. గుర్తుపెట్టుకోండి, ప్రో అంటే బదులుగా అనేటువంటి అర్థం. ఓకే, ప్రొనౌన్ అంటే నౌనుకు బదులుగా ఉపయోగించేటువంటి పదాలు. ఓకే, వాటినే సర్వనామం అని కూడా అంటాం. ప్రో అంటే బదులుగా అని అర్థం. ప్రొనౌన్ ఎందుకు ఉపయోగిస్తాం? నౌనుకు బదులుగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సెంటెన్స్ ఇచ్చాను చూడండి. Raju is a good boy, Raju is studying 10th class, Raju has many friends. ఈ విధంగా ప్రతిసారి నౌన్ను అంటే నౌన్ అయినటువంటి రాజును ఉపయోగించుకుంటూ వెళ్తే సెంటెన్స్ అనేటువంటిది అంత క్లియర్గా ఉండదు. ఓకే, సో కాబట్టి వాటికి బదులుగా మనం ఏం చేస్తామంటే ప్రొనౌన్ ఉపయోగిస్తాం. For example Raju first time ఉపయోగిస్తాం. ఇక్కడ నౌన్ ఫస్ట్ టైం ఉపయోగించి తర్వాత ప్రొనౌన్ ఉపయోగించుకుంటూ వెళ్తాం. Raju is a good boy, he is studying 10th class, he has many friends. So ఈ విధంగా ప్రొనౌన్ అనేటువంటిది నౌన్ను రీప్లేస్ చేసేటువంటి వర్డ్. జనరల్గా మనకు తెలిసినటువంటి ప్రొనౌన్స్ ఏమి ఉంటాయంటే మనందరికీ తెలిసినవి ఇగో ఇవి ఇక్కడ మెన్షన్ చేసినాయి. I, we, you, they, he, she, it. ఇవి మనకు తెలిసినటువంటి ప్రొనౌన్, కానీ వీటి మీద ఎక్కడ కూడా బిట్ అడగడం జరగదు. ఓకే, సో డెప్త్ సిలబస్ డెప్త్లోనే అడుగుతారు కాబట్టి ఇవి ఇంత మటుగానే తెలిసిన ఉపయోగం ఉండదు. ఆ టోటల్ టాపిక్ను నేర్చుకుంటేనే బెనిఫిట్. ఒకసారి చూద్దాం. ఈ ప్రొనౌన్లో రకాలు ఉంటాయి, అవి ఒకసారి ఇప్పుడు చూద్దాము. Kinds of pronoun: personal pronoun, possessive pronoun, reflexive pronoun, demonstrative pronoun, indefinite pronoun, అదేవిధంగా reciprocal pronoun, relative pronoun, interrogative pronoun. So ఇవి ఈ 8 టైప్స్ ఉన్నాయి. ఈ 8 టైప్స్ కూడా పెద్ద టఫ్ ఏం కాదు, ఈజీనే ఉంటాయి. ఒకసారి ఒక్కొక్కటి నేర్చుకుందాము. అందులో మొదటిది పర్సనల్ ప్రొనౌన్. పర్సనల్ ప్రొనౌన్ అంటే మనకు ఇంతకుముందు తెలిసినాయి కదా, అవే. I, we, you, they, he, she, it. వీటిని పర్సనల్ ప్రొనౌన్ అని చెప్తాం. ఓకే, ఏవేవి personal pronoun? I, we, you, they, he, she, it. I అంటే నేను. నెక్స్ట్ వి అంటే మేము. అదేవిధంగా యు అంటే నీవు. నెక్స్ట్ they అంటే వారు, హీ అంటే అతను, షీ ఆమె, ఇట్ ఇది. సో అవి personal pronoun. Okay, you double పడ్డది, right? I, we, you, they, he, she, it. అయితే వీటితో పాటు ఇంగ్లీష్లో పర్సన్స్ ఉంటారు. ఎన్ని పర్సన్స్ ఉంటాయి అంటే 3 పర్సన్స్ ఉంటాయి. ఈ 3 పర్సన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎలా ఇంపార్టెంట్ అంటే ఈ పర్సన్స్ నేర్చుకోవడం ద్వారా మీకు కలిగేటువంటి బెనిఫిట్ ఏంటిదంటే, పర్సన్స్ నేర్చుకుంటే టెన్సెస్లో ఉపయోగపడతాయి. అక్కడి నుంచి బిట్ అడగడం అవకాశం ఉంటుంది. ఆ టెన్సెస్ టాపిక్ అర్థం కావాలంటే పర్సన్స్ తెలిసి ఉండాలి. అదేవిధంగా యాక్టివైజ్, ప్యాసివైజ్ దగ్గర పర్సన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. స్పీచ్ దగ్గర చాలా ఇంపార్టెంట్. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో కూడా ఈ పర్సన్స్ గురించి అడుగుతాడు. సో ఇవి ఎన్ని అయినాయి? 1, 2, 3, 4. ఈ 4 టాపిక్స్లో వీటి గురించి ఉంటుంది కాబట్టి ఇక్కడ క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో పర్సన్స్ ఎన్ని అని చెప్పుకున్నాము? First person, second person, third person. 3 types of persons ఉంటారు అని చెప్పుకున్నాం కదా. సో ఫస్ట్ పర్సన్ అంటే speaker is the first person. అంటే ఎవరైతే మాట్లాడుతున్నారో అతను ఫస్ట్ పర్సన్. ఫర్ ఎగ్జాంపుల్ నేను మాట్లాడుతున్నాను, ఐ.
మేము మాట్లాడుతున్నాం, వి. ఐ అనేటువంటిది సింగులర్, వి అనేటువంటిది plural. First person, speaker is the first person, మాట్లాడే అతను first person. First person singular వచ్చేసి I, plural వచ్చేసి we. Next second person, listener is the second person. Okay, singular వచ్చేసి you, plural వచ్చేసి కూడా యూనే ఉంటుంది. ఓకే, ఇక్కడ యూ అంటేనేమో నీవు అని అర్థం వస్తుంది, ఇక్కడనేమో మీరు అనే అర్థం వస్తుంది, రైట్? ఈ విధంగా <clears throat> second person అంటే ఎవరైతే వింటున్నారో వాళ్ళు సెకండ్ పర్సన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్తున్నాను అంటే ఐ అవుతా, మీరు వింటున్నారు you, right? ఇక్కడ you. So speaker is the first person, listener is the second person. ఇందులో బాగా ఇంపార్టెంట్ ఏంటిదంటే థర్డ్ వన్. ఈ థర్డ్ది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ థర్డ్ గురించే మొత్తం నెక్స్ట్ టాపిక్స్ అన్నీ కూడా ఉంటాయి. థర్డ్ పర్సన్ అంటే about whom we are talking. ఎవరి గురించి అయితే మనం మాట్లాడుతున్నామో అతను థర్డ్ పర్సన్ అవుతాడు. అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, కొంచెం దూరంలో ఉన్నటువంటి వ్యక్తి కానీ మన దగ్గర లేకుండా ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వారే థర్డ్ పర్సన్ అవుతారు. వాళ్ళు ఎవరెవరంటే he, she, it. He అంటే అతను, షీ అంటే ఆమె, it, it అంటే ఇది లేదా అది. సో ఇవి అనమాట ఈ థర్డ్ పర్సన్ గురించి. ఓకే, థర్డ్ పర్సన్ అంటే ఎవరి గురించి అయితే మనం మాట్లాడుతున్నామో వారు he, she, it. అదేవిధంగా ప్లూరల్ వచ్చేసి they, right? ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం? ప్రనౌన్ అంటే ఏంటిదో నేర్చుకున్నాం, అంటే నౌన్కు బదులుగా ఉపయోగించేదని నేర్చుకున్నాం. దాని తర్వాత ప్రనౌన్లో రకాలు ఉంటాయని నేర్చుకున్నాం. ఆ రకాలు 8 రకాలు ఉంటాయి. అందులో మొదటిది పర్సనల్ ప్రనౌన్ గురించి నేర్చుకుంటున్నాం. పర్సనల్ ప్రనౌన్లో మళ్ళీ పర్సన్స్ ఉంటారని నేర్చుకుంటున్నాం. ఎన్ని పర్సన్స్? 1, 2, 3, 3 పర్సన్స్ ఉంటారని నేర్చుకున్నాము. వాటి యొక్క ప్లూరల్స్ని కూడా నేర్చుకున్నాం. సో ఒకసారి దాని మీద ఒక ప్రాక్టీస్ బిట్ చేద్దాం, తర్వాత నెక్స్ట్ దానికి వెళ్దాం. Practice bit, identify the personal pronoun. కింద ఇచ్చినటువంటి వాటిలలో పర్సనల్ ప్రొనౌన్ ఏది? This, he, some, whose. So ఇక్కడ పర్సనల్ ప్రొనౌన్ ఏది? ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, he. I, we, you, they, he, she, it. So answer వచ్చేసి బి అవుతుంది. ఇది దీనికి సంబంధించింది. కాకపోతే ఇంత సింపుల్గా బిట్ అనేటువంటిది అడగడు, మిగిలిన వాటి మీద అడుగుతాడు. ఓకే, నెక్స్ట్ సెకండ్ది పొసెసివ్ ప్రొనౌన్. పొసెసివ్ ప్రొనౌన్ అంటే చెందినది అని తెలియచేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటినే పొసెసివ్ ప్రొనౌన్ అంటాం. చెందినది అని తెలియచేసేటువంటి పదాలు, నాకు చెందినది, నీకు చెందినది, అటువంటి తెలియజేసేటువంటి పదాలు మనం పొసెసివ్ ప్రొనౌన్ కిందకి తీసుకుంటాం. సో అవి ఏముంటాయంటే ఇవన్నీ పర్సనల్ ప్రొనౌన్, ఇది కాదు ఇక్కడ, కాకపోతే ఇవే మారుతూ ఉంటాయి.
పొసెసివ్ ప్రొనౌన్ కింద I personal pronoun, అదే పొసెసివ్ ప్రొనౌన్ అయితే మైన్గా మారుతుంది. వి పర్సనల్ ప్రొనౌన్, అవర్స్ మాది, యు యువర్స్గా మారుతుంది, they theirs అంటే వారిది, ఆ విధంగా చెప్పేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాము. He personal pronoun, దానికి పొసెసివ్ ప్రొనౌన్ వచ్చేసి his, she, hers, it, its. చూడండి, నాది, మాది, నీది లేదా మీది, వారిది, అతనిది, ఆమెది, దీనిది. సో ఈ విధంగా చెందినది అని చెప్పేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి పొసెసివ్ ప్రొనౌన్స్ అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ గమనించండి, this book is mine. ఇక్కడ మైన్ అనేటువంటిది ఏమవుతుంది? పొసెసివ్ ప్రొనౌన్ అవుతుంది. ఈ పుస్తకం నాది అంటే నాది అనే అర్థాన్ని ఇచ్చేటువంటి పదం. Next, that car is hers. ఆ కారు ఎవరిది? ఆమెది, ఆమె యొక్క అని చెప్పేటప్పుడు. సో ఆమెది ఆ విధంగా చెప్పేటువంటి పదాలు ఏమవుతాయి? పొసెసివ్ ప్రొనౌన్ అవుతాయి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. The red house is theirs. ఆ రెడ్ హౌస్ వారిది, ఆ ఇల్లు, ఎర్రని ఇల్లు వారిది. ఓకే, వారిది అని తెలియజేసేటువంటి పదాలు మైన్. నెక్స్ట్ యువర్స్, ఒక్క నిమిషం అండి, ఈ విధంగా చెప్పేటువంటి పదాలు mine, ours, yours, theirs, his, hers, its. ఇవన్నీ కూడా ఏమవుతాయి? పొసెసివ్ ప్రొనౌన్ అవుతాయి. సో దీని మీద ఒక బిట్టు ప్రాక్టీస్ చేద్దాము. ప్రాక్టీస్ బిట్ వచ్చేసి ఐడెంటిఫై the possessive pronoun. కింద ఇచ్చినటువంటి వాటిలో పొసెసివ్ ప్రొనౌన్ను ఐడెంటిఫై చేయాలి. Mine, me, them, ours. Okay, answer వచ్చేసి ఇందులో ఏమవుతుంది? మైన్. మైన్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది, రైట్? అదేవిధంగా ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అవర్స్ కూడా అవుతుంది. ఈ రెండు కూడా ఆన్సర్స్, రైట్? ఇందులో ఆన్సర్ వచ్చేసి ఏ మరియు డి, ఈ రెండు కూడా ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్. రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఇవన్నీ కూడా చాలా చాలా ఈజీ. మన personal pronoun I, we, you, they, he, she, it ఇవి గుర్తుకుంటే చాలు, మిగతా అన్ని వాటిని బేస్ చేసుకొని ఫామ్ అవుతాయి. So reflexive pronoun. Reflexive pronoun అంటే ఏంటిదంటే, a reflexive pronoun is a pronoun that refers back to the subject of the sentence. ఈ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటే ఏంటిదంటే, ఏ ప్రొనౌన్ అయితే మళ్ళీ తిరిగి అదే సబ్జెక్ట్ను రిఫ్లెక్ట్ చేస్తుందో, రెఫర్ చేస్తుందో అటువంటి ప్రొనౌన్ని మనం ఏమంటాము? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటాం. అయితే క్లూ ఏంటిదంటే, ఈ ప్రొనౌన్ అనేటువంటిది సెల్ఫ్ అనేటువంటి పదంతో ఎండ్ అవుతాయి. అదేవిధంగా ఏది సింగులర్ అయితే సెల్ఫ్ అవుతుంది. Myself, yourself, his self అని చెప్పేటువంటి పదాలు. ప్లూరల్ అయితేనేమో SELVES, selves అనేటువంటి దాంతో ఎండ్ అవుతుంది. సింగులర్ అయితే SELF, plural అయితే SELVES, ఆ విధంగా ఎండ్ అవుతుంది. సో ఆ విధంగా ఎండ్ అయ్యేటువంటి పదాలన్నీ కూడా ఏమవుతాయి? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, myself, ourselves, yourself, themselves, himself, herself, itself. Okay, so ఇవన్నీ కూడా ఏమవుతాయి? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. ఇవన్నీ పర్సనల్ ప్రొనౌన్, పర్సనల్ ప్రొనౌనే చేంజ్ అవుతూ వస్తుంది, రైట్? I అనేటువంటిది my సెల్ఫ్గా, వి అనేటువంటిది అవర్ సెల్ఫ్స్గా, you అనేటువంటిది yourself, they themselves, he himself, she herself, it itself. So ఈ విధంగా చేంజ్ అవుతూ వస్తుంది. అంటే ఇవి వస్తే ఆటోమేటిక్గా ఇవి వస్తుంది. కాబట్టి మనం ఇవే గుర్తుపెట్టుకున్నాం. కానీ ఎగ్జామ్లో my self అని ఇచ్చాడు, లేదంటే దెమ్సెల్స్ అని ఇచ్చాడు, అందులో ప్రొనౌన్ ఏదో గుర్తించమని చెప్తే అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం. సో కంపల్సరీ ఇవన్నీ తెలుసుకొని ఉండాల్సిందే. నెక్స్ట్ ఒకసారి వాటి మీద ఎగ్జాంపుల్స్ చూద్దాము. I hurt myself, నాకు నేనే గాయపరుచుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ my self అనేటువంటిది దేన్ని తెలియజేస్తుంది? ఐ అనే దాన్ని. అంటే this my self, ఈ reflexive pronoun refers to subject, సబ్జెక్ట్ను refer చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, హర్ సెల్ఫ్, ఇది దేన్ని రెఫర్ చేయాలి? She, she herself. She prepared herself for the exam, ఆమె పరీక్ష కోసం తనకు తానుగా సిద్ధం చేసుకుంది తను. సో ఆ విధంగా they enjoyed themselves, ఇక్కడ దెమ్సెల్స్ అనేటువంటిది దేన్ని రెఫర్ చేస్తుంది? They. So ఆ విధంగా the cat cleaned itself. So ఇది కూడా ఈ విధంగానే సబ్జెక్ట్ను రెఫర్ చేస్తుంది. సో ఈ విధంగా రెఫర్ చేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమవుతాయి? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతాయి. రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎలా ఎండ్ అవుతుంది? సింగులర్ అయితే SELF గాను, ప్లూరల్ అయితే ఓ అవజల్స్ అని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా అవి ఎండ్ అవుతాయి, రైట్? ఒకసారి బిట్టు చూద్దాము. He hurt himself, right? ఇక్కడ ఇందులో హిమ్సెల్ఫ్ అనేటువంటిది ఏంటిది? హిమ్సెల్ఫ్ లాస్ట్కు SELF ఉంది కాబట్టి ఇదేమవుతుంది? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. అంటే answer B is the correct here. దీని తర్వాత next the demonstrative pronoun. Demonstrative pronoun కూడా important. Okay, demonstrative pronoun is a pronoun that used to point out specific person, place, thing, idea. ఈ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అనేటువంటిది ఏంటిదంటే ఇది దేనికోసం ఉపయోగిస్తాం? పాయింట్ అవుట్ చేయడానికి, స్పెసిఫిక్ పర్సన్ను కానీ, ప్లేస్ను కానీ, థింగ్ను కానీ, ఐడియాను గాను మనము పాయింట్అవుట్ చేయడానికి ఉపయోగిస్తాం. అవి ఏమేమి ఉంటాయంటే this, that, these, those, such. ఇవి ఏమవుతాయి? డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతాయి. మనం ఇంతకుముందు నేర్చుకునే ఏంటిది? I, we, you, they, he, she, it, away pronoun అనుకున్నాం. కానీ ఇక్కడ గమనించండి, ఇవి కూడా ప్రొనౌన్ కిందికి వస్తాయి. ఈ విధంగా ఇచ్చి అందులో ప్రొనౌన్ ఎక్కడుంది అని గుర్తించమంటే అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం, బిట్ రాంగ్ చేస్తాం. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. దిస్ అంటే ఇది, దట్ అంటే అది, దీస్ అంటే ఇవి, వీటి ఇవి అని వస్తుంది, దోజ్ అంటే అవి అని వస్తుంది, సచ్ అంటే అలాంటివి లేదా అటువంటివి అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. దిస్ను సింగులర్గా ఉన్న ఒకటి ఉన్నప్పుడు ఉపయోగిస్తాం, this is a pen అంటాం. అదే చాలా ఉన్నప్పుడు these are pens అని చెప్తాం. దట్ సింగులర్గా ఉన్నప్పుడు కొంచెం దూరంలో ఉన్న వాటికి ఉపయోగిస్తాం, దిస్ ఏమో దగ్గరగా ఉన్న వాటి దగ్గర ఉపయోగిస్తాం. ఓకే, that అంటే కొంచెం దూరంగా ఉండి ఒకటే ఉంటే దట్ అని ఉపయోగిస్తాం. దూరంగా ఉండి చాలా ఉంటే, ఒకటి కంటే ఎక్కువగా ఉంటే దోజ్ అని ఉపయోగిస్తాం. That is a pen, those are pens. Such అంటే అలాంటివి అని చెప్పేటప్పుడు మనము ఈ సచ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. This is my book, ఇది నా పుస్తకం. ఇందులో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ ఏది? This. Next, that is your bag, ఇందులో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ ఏది? That. Next, those are beautiful flowers, అవి అందమైన పువ్వులు. ఇందులో demonstrative pronoun those. That is not correct, అది కరెక్ట్ కాదు. అందులో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ that. So బిట్టును చూద్దాము, practice bit. Identify the demonstrative pronoun. ఇచ్చినటువంటి వాటిలలో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ ఏది? These, their, himself, some. Okay, ఇందులో ఏది? సో ఆల్రెడీ మనం నేర్చుకున్నాం కదా, these. These అనేటువంటిది ఏమవుతుంది? డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. Next, indefinite pronoun. Next one is indefinite pronoun. Indefinite pronoun అంటే, indefinite pronoun is a pronoun that refers to people or things in general way. అంటే డెఫినెట్గా చెప్పదు, అందులోనే ఉంది కదా ఇండెఫినెట్, ఇండెఫినెట్గా చెప్పేటువంటి. Not any specific person, place, thing, ప్రత్యేకంగా వాటి గురించి చెప్పనిటువంటి వాటిని ఇండెఫినెట్ ప్రొనౌన్ అంటాం. ఇవి ఎలా అంటే మనం ఎగ్జాంపుల్ చూస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. వీటిని ఎలా గుర్తించాలంటే ఇండెఫినెట్ ప్రొనౌన్, అక్కడ మనం ఏ టైప్ ఆఫ్ ప్రొనౌన్ అని అడగడు మిమ్మల్ని, ఐడెంటిఫై the pronoun అని చెప్తాడు. ఇక చూడండి, ONE వన్తో కానీ BODY body, ఆ విధంగా ONE one BODY కానీ, నెక్స్ట్ THING కానీ, ఈ విధంగా వాటితోటి ఎండ్ అయ్యేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమవుతాయంటే ప్రొనౌన్ కిందికి వస్తాయి. ఓకే, అవి ప్రొనౌన్ కిందికి వస్తాయి. అదేవిధంగా అవి ఇండెఫినెట్ ప్రొనౌన్ కిందికి వస్తాయి. సో ఒకసారి అవి వాటి యొక్క మీనింగ్స్ చూద్దాము. సమ్వన్, సంబడి, వన్ ఇక్కడ బడి, ఈ విధంగా కనుక ఉంటే అవి ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతుంది. దాని యొక్క అర్థం ఏమొస్తుందంటే ఎవరో ఒకరు, సమ్వన్ ఎవరో ఒకరు, సంబడి ఎవరో ఒకరు, ఎనీ వన్ ఎనీబడి ఎవరైనా, నో వన్ నోబడి. క్లూస్ ఉన్నాయి, ఈ క్లూస్ను మనము రికగ్నైజ్ చేయగలగాలి, right? Next no one nobody. No one ఎవరు కాదు, నోబడి ఎవరు కాదు. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు, ఎవ్రీబడి ప్రతి ఒక్కరు. సంథింగ్, ఇందులో క్లూ వర్డ్ థింగ్, ఏదో ఒకటి, ఏదో ఓకే అని చెప్పే సందర్భంలో. ఎనీథింగ్ ప్రతీది, నథింగ్ ఏమీ లేదు, ఎవ్రీథింగ్ ప్రతీది అని చెప్పే సందర్భాల్లో మనం ఈ ప్రొనౌన్ ఉపయోగిస్తాము. సో నెక్స్ట్ ఇంకొకటి ఫ్యూ, సమ్, మెనీ, ఆల్, ఇవి కూడా ఏమవుతాయంటే ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతాయి. ఈచ్, ఐదర్, నైదర్, ఇవి కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతాయి. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రొనౌన్లలో ఇవన్నీ కూడా వస్తాయి. మీకు సెంటెన్స్ ఇచ్చేసి దీని మీద ఎగ్జాంపుల్ ఆల్రెడీ కింద నేను ఇచ్చాను ప్రాక్టీస్ బిట్స్ కింద. సో ఆ విధంగా అడగడం జరుగుతుంది. ఆ ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమైపోతుంది, గుర్తుపెట్టుకోండి. Someone is at the door, ఎవరో ఒకరు తలుపు దగ్గర ఉన్నారు అని చెప్పేటప్పుడు ఇందులో ప్రొనౌన్ ఏది అని అంటాడు, అప్పుడు someone. Nobody knows the answer, సమాధానం ఎవరికి తెలియదు. ఇందులో ప్రొనౌన్ ఏది అంటే nobody. Everyone enjoyed the trip, ఇందులో ప్రొనౌన్ ఏది అంటే ఎవ్రీబడి, సారీ ఎవ్రీ వన్. అదేవిధంగా I have nothing to say, ఇందులో ప్రొనౌన్ ఏది అంటే నథింగ్ వస్తుంది. అదేవిధంగా Many attended the meeting, ఇందులో ప్రొనౌన్ ఏది అంటే మెనీ అనేటువంటిది వస్తుంది. సో ఈ విధంగా ఇవి కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్స్, ఇవి కూడా తెలిసి ఉండాలి. ఇంకా ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాము. Identify the pronoun in the sentence. ఇచ్చినటువంటి సెంటెన్స్లో ప్రొనౌన్ ఏది? Many were absent today, ఇందులో వరా, ఆబ్సెంటా, టుడేనా, మెనీనా? ఇక్కడ ఆల్రెడీ మనం నేర్చుకున్నాం కదా, ఆన్సర్ వచ్చేసి డి మెనీ అవుతుంది. సో నెక్స్ట్ టైప్లోకి వెళ్దాము. ఈ మెటీరియల్ను నేను కామెంట్లో లింక్ చేస్తాను, అక్కడ నుంచి మీరు మెటీరియల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ టాపిక్ మీదనే ప్రాక్టీస్ పేపర్ను కూడా నేను లైవ్లో కండక్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ కూడా చేయవచ్చు. Next reciprocal pronoun. Reciprocal pronoun అంటే ఈ పేర్లన్నీ మీకు కొత్తగా కనిపించవచ్చు, పేర్లు కాదు మనకి ఇంపార్టెంట్, ప్రొనౌన్ ఏంటిది అనేది గుర్తించడం ఇంపార్టెంట్. A reciprocal pronoun is used when two more people do the same action to each other. It shows a mutual relationship. ఈ రెసిప్రోకల్ ప్రొనౌన్ అనేటువంటిది ఏం తెలియజేస్తుందంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది పరస్పరంగా ఒకరికొకరు చేసేటువంటి పని గురించి తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అవి ఎలా ఉంటాయంటే ఈచ్ అదర్, వన్ అనదర్, ఇటువంటి పదాలన్నీ కూడా రెసిప్రోకల్ ప్రొనౌన్ కిందికి వస్తాయి. ఈచ్ అదర్ అంటే ఒకరికొకరు, వన్ అనదర్ అంటే ఒకరికి పరస్పరం అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. రైట్, ఒకసారి చూద్దాం. They help each other, ఇందులో ప్రొనౌన్ ఏది? ఇది. Next, the student talked one another, ఇందులో ప్రొనౌన్ ఏమొస్తుంది? ఈ వన్ అనదర్ అనేటువంటిది వస్తుంది. We should love one another, ఇందులో ప్రొనౌన్ ఏది? వన్ అనదర్ అనేటువంటిది. సో ఇక్కడ ప్రాక్టీస్ బిట్ ఒకసారి చూద్దాము. They love one another, one another అనేటువంటిది ఏంటిది అని అడిగింది. ఏంటిది అది? Reciprocal pronoun. Right. Next, relative pronoun. Relative pronoun గురించి నేర్చుకుందాము. A relative pronoun introduces a relative clause and refers to noun mentioned earlier in the sentence. ఈ రిలేటివ్ ప్రొనౌన్ అనేది ముందు వచ్చిన నామవాచకాన్ని సూచిస్తూ వాక్యంలో కొత్త క్లాజ్ను ప్రారంభించేటువంటి ప్రొనౌన్ ఇది. రైట్, అంటే ఇది క్లాస్ తోటి లింకప్ అయి ఉంటుంది. అయితే కొన్ని రిలేటివ్ ప్రొనౌన్స్ ఇక్కడ నేను ఇచ్చాను, అవి కూడా గుర్తుపెట్టుకోండి. కామన్గా మనం ఇప్పటిదాకా నేర్చుకున్నటువంటి ప్రొనౌన్ అనుకుంటాం, కానీ WH వర్డ్స్లలో కూడా ప్రొనౌన్ ఉంటుంది. అవి who, whom, whose, which, that, ఇవన్నీ కూడా ప్రొనౌన్ కిందికి వస్తాయి. For example, the boy who came here is my brother. So ఇందులో ప్రొనౌన్ ఏది? Who. Next, the book that gave me is nice. The book that you gave me is nice. ఇందులో ప్రొనౌన్ వచ్చేసి ఏమవుతుంది? దట్ అవుతుంది. అదేవిధంగా this is the girl whose pen was lost. Okay, ఇందులో ప్రొనౌన్ ఏది? హూజ్. సో ప్రాక్టీస్ బిట్ ఒకటి చూద్దాము. Identify the relative pronoun. Identify the relative pronoun. ఇందులో రిలేటివ్ ప్రొనౌన్ ఏది? Who, him, those, myself. So ఇందులో ప్రొనౌన్ వచ్చేసి who. Next, last one, interrogative pronoun. Interrogative అంటే ఇంట్రాగేట్ చేసేటువంటి, క్వశ్చనింగ్ చేసేటువంటి ప్రొనౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అంటాం. ఓకే, ప్రశ్నార్థక ఉన్నటువంటి సర్వనామం అవి ఏంటిదో కొన్ని చూద్దాము.
సేమ్ WH words తోటి ఉన్నవి, కాకపోతే ఇవి క్వశ్చనింగ్ లాగా ఉంటుంది. ఓకే, ఇంతకుముందుదేమో క్లాజ్ లాగా ఉంటుంది, ఇవేమో క్వశ్చనింగ్ తో ఉండేటువంటివి. Who is calling me, ఇందులో ప్రొనౌన్ who. ఇంతకుముందుదేమో క్లాజ్, రైట్? ఇదేమో క్వశ్చనింగ్ చేస్తుంది, క్వశ్చనింగ్ కోసం ఉపయోగిస్తాం ఈ pronoun. What is your name? So ఇక్కడ వాట్ అనేటువంటిది interrogative pronoun. Which is your bag, ఇందులో విచ్ అనేటువంటిది ఏమవుతుంది? ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అవుతుంది. సో ప్రాక్టీస్ బిట్ చూద్దాము. Who is knocking at the door? Okay, ఇందులో ప్రొనౌన్ who అనేటువంటిది ఏంటిది? డెమాన్స్ట్రేటివ్నా, రిలేటివ్నా, ఇంట్రాగేటివ్నా, ఇండెఫినెట్నా? ఓకే, ఇందులో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? అది ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అవుతుంది. ఇవి ప్రొనౌన్కు సంబంధించినటువంటి టైప్స్. అయితే ఇట్ అనేటువంటిది ప్రొనౌన్ ఉంది కదా, దాన్ని ఉపయోగం అనేటువంటిది రకరకాలుగా ఉంటుంది. అదేంటిదో చూద్దాం. ఇట్ కనుక ప్రొనౌన్ అయినచో ఈ క్రింది విధంగా ఉపయోగిస్తాం. ఎలా? ప్రాణం లేని వస్తువులకు, జంతువులకు, పక్షులకు మనం ఇట్ను ఉపయోగిస్తాం. ప్రాణం లేని వస్తువులు, జంతువులు, పక్షులకు ఇట్ ఉపయోగిస్తాము. For example, this book is costly, it is interesting. So it అనేటువంటి దేనికి ఉపయోగిస్తాం అంటే ప్రాణం లేని వస్తువులకు కానీ జంతువులకు కానీ అనుకున్నాం కదా. సో బుక్ అనేటువంటిది దాన్ని మనం ఎలా ఉపయోగించాము? ఇట్ లాగా ఉపయోగిస్తాం, ఇట్ అనే ప్రొనౌన్ ఉపయోగిస్తాం. అదేవిధంగా చిన్న పిల్లలను గురించి మాట్లాడేటప్పుడు కూడా మనం ఇట్ అని ఉపయోగిస్తాం వారికి సంబంధించిన వాటికి. The baby tore its cloth. Okay, so ఇక్కడ ఇట్ అనేటువంటిది బేబీకి సంబంధించింది, రైట్? సో ఆ విధంగా చిన్నపిల్లలకు సంబంధించి మాట్లాడేటప్పుడు కూడా మనము ఇట్ను ఉపయోగిస్తాం. ఇది టోటల్ ఇన్ఫర్మేషన్ ప్రొనౌన్కు సంబంధించి. సో ఈ మెటీరియల్ను నేను కామెంట్లో లింక్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ టాపిక్ మీద ప్రాక్టీస్ పేపర్ను యూట్యూబ్ లైవ్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు ఈ టాపిక్ మీద బిట్స్ను ప్రాక్టీస్ చేయవచ్చు. So please subscribe and thank you so much for watching.